హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ అధ్యాయం 7వ వచనం. 5వ అధ్యాయం 7వ వచనం. శరీరధారి అయ్యున్న దినముల్లో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఇది దేవుడు చేసిందే. శరీరధారి అయి ఉన్నప్పుడు ఉన్న దినాల్లో ఆయన మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ. మనము ఆ కన్నీటి ప్రార్థన అలవాటు చేసుకోవాలి. మహారోదనంతో రోదిస్తూ కన్నీళ్లతో దుఃఖిస్తూ మనం ఎప్పుడైతే ఆయన పాదాలు పట్టుకొని నా ఎదురుగా నా దేవుడు ఉన్నాడని చెప్పి మనం ఎప్పుడైతే కన్నీళ్లతో ప్రార్థన చేసుకుంటూ ఉంటామో ఆ కన్నీటిని ఆయన నాట్యంగా మారుస్తాడు. మన కన్నీటిని తుడుస్తాడు, మన అవసరాలని, మన ప్రార్థనను అంగీకరిస్తాడు, మన ప్రార్థనకి జవాబు ఖచ్చితంగా ఇస్తాడు. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం 1వ వచనం చదువు. 9వ అధ్యాయం 1వ వచనం. నా జనులలో హతమైన వారిని గూర్చి నేను దివారాత్రము కన్నీరు విడుచుచు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ళు ఊటగాను ఉండును. హల్లెలూయా. ఎలా ఉంటుందంట? నా తల జలమయముగాను రాత్రి రాత్రిపూట కన్నీరు విడుచున్నట్లు నేను దివారాత్రము కన్నీరు విడుచున్నట్లు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ల ఊటగాను ఉండునంట. మనం ఎప్పుడైతే రోదనముతో కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉంటామో మన తలల్లో నుంచి కూడా చెమట్లు వస్తాయి. కన్నీళ్ళ కళ్ళు పొరలు కమ్ముతాయి. ఆ పొరల్లోంచి ఆ నీరు కారుతా ఉంటుంది. ఆ కన్నీటిని నాట్యముగా మారుస్తాడు. ఆ కన్నీటి ద్వారా మనకు ఆ ప్రార్థన ఆలకించి గొప్ప జవాబును దయచేస్తాడు. హిజ్కియా ఎలా ప్రార్థన చేశాడు? యెషయా పోయి నీకు మరణకరమైన రోగం వచ్చింది, నీ ఇంటిని నువ్వు చక్కబెట్టుకో, ఇక నువ్వు బ్రతకవు అన్నప్పుడు ఏం చేశాడు? చదవండి ఒకసారి, లేకపోతే గుర్తు లేకపోతే. యెషయా గ్రంథము 38వ వచనం, 38వ అధ్యాయం. 38వ అధ్యాయము రెండవ వచనం చదువు. అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయముడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకొనమని హిజ్కియా కన్నీరు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా, యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చున్నది ఏమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, ఇంకా 15 సంవత్సరముల ఆయుష్ నీకు ఇచ్చేదను. హల్లెలూయా. ప్రార్థన చేసుకుంటూ ఉండగానే హిజ్కియా కన్నీటితో ప్రార్థన చేసుకుంటూ ఉండగానే జవాబు వచ్చేసింది. ఇంటిలోనికి వచ్చి ప్రవక్త చెప్పిన మాట మరలా చెప్పి మరలా బయటకు పోకముందే మరలా ఎమ్మన్నే జవాబు వచ్చిందా రాలేదా హిజ్కియాకి? హిజ్కియా కన్నీరు విడిచి ప్రార్థన చేసుకున్నప్పుడు ఆ ప్రార్థన అంగీకరించాడు. ఎమ్మనే దేవుడు మాట్లాడాడు. ఆ జవాబు ఆయుష్ని పెంచేశాడు. ఎమ్మన్నే 15 సంవత్సరాల ఆయుష్ని పెంచేశాను అని చెప్పి ఎమ్మన్నే ఆన్సర్ ఇచ్చేశాడు దేవుడు. అలా మనం ఎప్పుడైతే ఇప్పుడు ఆయన యథార్థ హృదయం ఏమన్నాడు ఇక్కడ? యథార్థ హృదయముతో సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకునమన్నాడు. మనం కూడా దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు, దేవునిలో బలపడుతూ ఉన్నప్పుడు యథార్థ హృదయంతో మనం ఎవ్వరికి ఏ విధమైన మోసాలు కానీ అన్యాయం కానీ చేయకుండా యథార్థంగా మనం బ్రతుకుతూ ఉంటే దేవుడు మన ప్రార్థన అంగీకరిస్తాడు. మన ప్రార్థనకి ఎమ్మన్నే ఇమీడియట్గా జవాబు వస్తుంది. కన్నీటి ప్రార్థన అంత పవర్ఫుల్ది. హల్లెలూయా. కన్నీటితో 2 చుక్కలు ఇడిస్తే చాలు. కన్నీటితో ప్రార్థన 2 చుక్కలు ఈడిస్తే అంటే ఆ 2 చుక్కలనే నాట్యంగా మార్చేసి నీ ప్రార్థనకి జవాబిచ్చే దేవుడు. హల్లెలూయా. అవునా కాదా? మన దేవుడు ఎట్లాంటి దేవుడు? జాలిగల దేవుడు. నా బిడ్డలు నా కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడని జాలి పడతాడు, కనికరిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మొదటిగా ఏకాంత ప్రార్థన, రెండవదిగా